శ్రీమాత్రి మహా ఈ నెలలో వచ్చే అతి ముఖ్యమైనటువంటి పండుగ అని చెప్పచ్చు మహాశివరాత్రి శివరాత్రి అనగానే మనకు కనబడేది జాగరణ దేవాలయాలకు వెళ్ళడం ఇది శివపార్వతుల యొక్క ముఖ్యమైనటువంటి రోజు అని చెప్పచ్చు అంకితం చేయబడినటువంటి రోజు అని కూడా చెప్పచ్చు ఈరోజు శివుడు మరియు శక్తి తల్లి యొక్క కలయిక యొక్క పండుగ శివరాత్రి ప్రతి సంవత్సరం మహాశివరాత్రిని శివగౌరీలు వివాహంగా జరుపుకుంటారు ఇది చాలా గొప్ప ప్ప దినం కూడా చెప్పచ్చు పాల్గొన మాసంలో కృష్ణపక్షం పద్నాలుగో రోజు మహాశివరాత్రి వస్తుంది ఈరోజు శివపార్వతులు పూజిస్తారు కొంతమంది భక్తులు మహాశివుని అనంత అనుగ్రహం పొందడానికి ఉపవాసం కూడా ఉండి జాగరణ చేసి ఆ నామ సంకీర్తన కూడా చేస్తూ ఉంటారు మహాశివరాత్రి ఈ నెల చతుర్దశి తేదీ ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై ఇరవై ఏడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాల వరకు శివరాత్రి ఉంటుంది బుధవారం నాడు మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకుంటాం మహాశివరాత్రి పూజ శుభముహూర్తం అని అంటే ఫిబ్రవరి ఇరవై ఏడు అర్ధరాత్రి పన్నెండు గంటల తొమ్మిది నుండి పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు నిశిత కాలంలో లింగోద్భవ కాలం అంటారు దీన్ని ఈ సమయంలో రాత్రి మొదటి పూజ సాయంత్రం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు రెండవ హారతి అని చెప్తే రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాలు పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఇరవై ఆరు ఇరవై ఏడు కలిపేలా రాత్రి మూడవ మూడవగాల మూడవ జామ పూజ అంటే పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి మూడు గంటల నలభై నాలుగు ఉదయం ఇరవై ఏడవ తారీఖున అర్ధరాత్రి ఇరవై ఏడు ఉదయం అని కూడా చెప్పొచ్చు నాలుగో జామ పూజ అంటే మూడు గంటల నలభై ఒక్క నిమిషాల నుండి ఆరు గంటల నలభై నిమిషాల వరకు ఉదయం ఇరవై ఏడు వరకు ఉంటుంది ఇప్పుడు ఈ సమయాల్లో ఆ అభిషేకాదులు మహన్యాస ఏకాదశ పూర్వక రుద్రాభిషేకాలన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట ఇరవై ఏడును ఉపవాస దీక్ష కూడా ముగిస్తుంది ఈ సమయంలో సినిమాలు చూసుకుంటూ అలా తిరిగితూ కాదట శివ నామస్మరణ చేయండి ఓం నమశివాయ అనే మంత్రాన్ని పారాయణం చేయండి అనుగ్రహ వర్షాన్ని కురిపిస్తాడు అన్ని చోట చండీ హోమాలు జరుగుతాయి అభిషేకాలు జరుగుతాయి పాల్గొనండి వెళ్ళి చక్కగా ఎంత పుణ్యం అంటే ఆ యొక్క బిల్వాష్టకం చేయండి ఎన్ని అవకాశం ఉంటే ఒక శివ దర్శనానికి వెళ్ళండి దేవాలయాలకు వెళ్ళండి పది మందికి ఫ్రూట్స్ అంతా కూడా పంచండి సేవలు చేయండి మంచినీళ్ళు ఇవ్వండి మంచి మంచి పనులు చేయండి శివరాత్రి శివనామస్మరణతో అందరూ మారి విజయవస్తు